Andhra Pradesh లో టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు బిగ్ అప్డేట్. రాష్ట్రంలో ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఎస్ఎస్సి బోర్డు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని జారీ చేసింది. ఈ అప్డేట్ ప్రకారం మార్చి పదహారు నుంచి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ నిర్వహించాలి అని ఎస్ఎస్సి బోర్డు నిర్ణయించుకుంది. ఇదే విషయాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో సమావేశం జరిగినప్పుడు తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ పెద్ద చిక్కు ఉంది. అదేంటంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి మార్చి ఇరవై నాలుగు వరకు కొనసాగుతున్నాయి. మార్చి ఇరవై నాలుగు తర్వాత ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి పూర్తవుతాయి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ నిర్వహించడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ కొరత అనేది ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ సెంటర్స్గా ఉంటాయో వాటిలో ఎక్కువ సెంటర్స్ని టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ కోసం ఉపయోగిస్తారు. ఈ కారణం వలన ఇంటర్మీడియట్ ఎగ్జామ్ తర్వాత ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ అనేది జరుగుతాయి. అయితే ఎస్ఎస్సి బోర్డు అధికారులు చెప్తుంది ఏంటంటే, మార్చి చివరన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ చేస్తే ఎండాకాలం వచ్చేసి ఎగ్జామ్స్ సమయంలో విద్యార్థులు చాలా కష్టపడవలసి వస్తుంది. అంతేకాకుండా విద్యార్థులతో పాటు ఈ ఏదైతే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ అంటే ఫ్యాన్ కానీ సరైనటువంటి వాటర్ ఫెసిలిటీస్ కానీ ఉండవు. ఈ కారణాల చేత మార్చి చివరికల్లా టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ నిర్వహించాలి అని విద్యాశాఖ అధికారులు అనుకుంటున్నారు. ఇదే విషయాన్ని మంత్రి నారా లోకేష్తో తెలియజేయడం జరిగింది. అయితే దీని మీద ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. మరో పాయింట్ ఏంటంటే, ఈ tenth class exam intermediate exam కన్నా ముందు నిర్వహిస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక ప్రతిపాదన కూడా మంత్రి ముందు రావడం జరిగింది. కానీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ముందు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిర్వహిస్తే మరీ తొందర అయిపోతుంది. అంటే మార్చి మొదటి వారంలోనే ఎగ్జామ్స్ నిర్వహించవలసి ఉంటుంది. సో దీనివల్ల విద్యార్థుల ప్రిపరేషన్కి సమయం సరిపోదు అని ఈ ప్రపోజల్ని తిరస్కరించడం జరిగింది. మొత్తానికి మనకు మార్చి ఇరవై నుంచి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ ప్రారంభం కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది ఎస్ఎస్సి బోర్డు మనకు మంగళ బుధవారాల్లో ఇవ్వబోతుంది. అది రాగానే దానికి సంబంధించినటువంటి అప్డేట్ని మీ వరకు చేరవేస్తాను. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తూ మర్చిపోవద్దు. అంతేకాకుండా ఒక హైప్ కొట్టండి. Thank you.